నీ పేరు?
My name is శ్రీనాథ్.
A క్లాస్?
5th class.
నీ ప్రాజెక్ట్ గురించి చెప్తావా?
చెప్తాను. ఫస్ట్ మీరు ఒక జార్ తీసుకోండి. జార్లోకి మ్యాచ్ బాక్స్లో నుంచి 2 స్టిక్స్ తీసుకుని వెలిగించండి. వెలిగించిన తర్వాత జార్లోకి పెట్టి ఒక 2-3 సెకండ్స్ పట్టుకున్న తర్వాత మంట ఎక్కువైనప్పుడు వెయ్యండి. వేసినప్పుడు మంట తక్కువ ఉన్నప్పుడే బెలూన్ పెట్టేయండి. బెలూన్ పెట్టేటప్పటికి బెలూన్ లోపలికి వెళ్తుంది. వెళ్ళిపోతుంది. సో ఈ బెలూన్తో పాటు జార్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, ఇలా ఎందుకు జరుగుతుంది?
ఎందుకంటే మనం ఫైర్ స్టిక్ వేసినప్పుడు ఫైర్ స్టిక్లో ఉన్న వాక్యూమ్ బెలూన్ పెట్టినప్పుడు బెలూన్ని లాగేసుకుంటుంది.
ఓకే.
లాగేసుకున్నందుకు ఇక్కడ మీరు చూడొచ్చు లాగేసుకున్నట్టు, దానివల్ల అవుతుంది. సెకండ్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే some glass of water తీసుకుని ఒక కార్డ్బోర్డ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత the third experiment is this. If we blow this, మనం దీన్ని ఊదితే ఇవి దూరంగా వెళ్లకుండా దగ్గరికి వస్తాయి. మీరు చూడొచ్చు. అంటే మనం ఎంత స్పీడ్గా ఊదుతామో అంత స్లోగా ప్రెషర్ క్రియేట్ అవుతుంది, దానివల్ల అవుతుంది. లాస్ట్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఒక టిష్యూ పేపర్ చిన్న తీసుకుని ఈ గ్లాస్కి ఓపెనింగ్లో పెట్టాలి. ఎన్ని ఉన్నాయండి? అది బయటకు వచ్చేస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే ఇది కూడా అంతే సేమ్ లాజిక్. మనం ఎంత స్పీడ్గా వస్తామో అంత స్లోగా ప్రెషర్ క్రియేట్ అవుతుంది. దానివల్ల మనం ఎయిర్ ప్రెషర్ అంటే ఏంటి, ఎయిర్ ప్రెషర్ గురించి ఇలా కూడా తెలుసుకోవచ్చా అని తెలుసుకోవచ్చు. నా పేరు శ్రీనాథ్, ప్రాజెక్ట్ పేరు ఎయిర్ ప్రెషర్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.